నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. జవహర్ నగర్ లో పేదల ఇండ్లను కూల్చివేస్తున్న రెవెన్యూ మున్సిపల్ అధికారులు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు డివిజన్లలో గుడిసెలలో చిన్న చిన్న ఇండ్లను జీవిస్తున్న పేదల ఇండ్లను కూల్చివేస్తున్న రెవెన్యూ అధికారులు, మున్సిపల్ సిబ్బంది మమ్మల్ని పెట్రోల్ పోసి చంపేసి మా ఇండ్లను కూల్చండని, ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్నామని, ఇప్పుడు మా ఇండ్లను కూలగొడితే మేమెక్కడ బ్రతకాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
పెట్రోల్ పోయి ఊకే. పెట్రోల్ బస్సు లేదు, ఎన్నిసార్లు మేము బాధపడాలి? మేము ఏమన్నా వద్దోళ్ళమా? పెట్రోల్ మీరు తీసుకురండి, మేము పుల్లలు తీసేస్తాం. పోసుకుంటాము. మీరు ఎందుకు బాధ పెడతారు? మేమే పోసుకుంటాం. పెట్రోల్ తీసుకురండి.
ఏ సిబ్బంది, ఏయ్!
జనాలు లేనిది గవర్నమెంట్ వచ్చింది, ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం రాగానే ఇంకా ప్రభుత్వం ఎక్కిరానుక, కుర్చీ ఎక్కిరానుక అప్పుడు జనాలు మీరు చిల్లరగాలు రోడ్డు మీద పడటం అంటే రోడ్డు మీద ఉన్నాను కానీ ఇంకా రోడ్డు మీద వేస్తారు. గుడిసెలలో కూడా బతకనియ్యారు. ప్రభుత్వం జాగా అంటే ప్రభుత్వమే, మేము ప్రభుత్వం ఓట్లేసినాక ప్రభుత్వం వచ్చింది. ఏడికెళ్ళి వచ్చింది ప్రభుత్వం? ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాలు ఉన్నోనికి ఉన్నోని పెంచుతారు, లేనోని ఇంకా మట్ట గుడుపుతారు. లేనోడు ఇంకా లేనోడు అయిపోవాలా కానీ ఉన్నోడు కావద్దు. అరే ఈరోజు లేనోడు రేపు బాగుపడాలని చూడాలా కానీ బాగుపడిన కూడా ఇంకా రోడ్డు మీద గుంజమని చూస్తారు. ప్రభుత్వం గవర్నమెంట్ జాగా అంటే గవర్నమెంట్ జాగా ఏడికెళ్ళి వచ్చింది? గవర్నమెంట్ ప్రజలు లేని గవర్నమెంట్ వచ్చిందా? గవర్నమెంట్ జాగాలు ఊడ జాగాలు కడుతున్నారు. ఆడ పోయి పీకనికి చేత కాదు వీళ్ళకి. ఆడ ఒక ఇటుక కూడా ముట్టారు. చూస్తారా, సరే సరే అంటారు, పోతూనే ఉంటారు. కళ్ళ ముంగనే చూస్తాం. చూస్తా నేను కూడా ప్రతి అవైలబుల్ ఏడికి పోతారు అన్ని వీడియోలు తీసుకొచ్చి నేను కూడా ప్రెస్ మీట్ పెడతాను. తిరగండి. అరే కనబడవు. ఎందుకంటే అరే కళ్ళ ముందర రాయి పడ్డ కాడ ఇల్లు కడతారు, ఎవరు రాదు. అరే జరగానా, నేనేం పోనన్నా, నేను ఎవరితో లొల్లి పెడతాను, నాకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. లేనా గుట్టపట్టి HMD land అలా కడుతురు, ఆడ పోయి నరకడానికి చేత కాదు.